హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome back to our channel Nitya Rathod daily vlogs. ఈరోజు అయితే మన ప్రిపరేషన్లో వచ్చేసి మెంతిపప్పు అండి. మెంతాకుతో పప్పు కాదండి, మెంతి సీడ్స్ ఉంటాయి కదండి, మెంతులతో పప్పు అనేది చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేనైతే స్టవ్ వెలిగించి పప్పు కుక్కర్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొన్ని మెంతులు వేసుకోండి ఫ్రెండ్స్. మెంతులు అయితే కొంచెం తక్కువనే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే పప్పు అనేది చేదు వచ్చేస్తుంది. కొంచెం చూసి వేసుకోండి. ఈ మెంతులు అనేవి మనకు ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అవ్వాలండి. కొంచెం రెడ్ కలర్ వచ్చేలాగా మంచిగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఏంటో ఫ్రెండ్స్, ఛానల్ ఎవ్వరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, అసలు సపోర్ట్ చేయట్లేదు. ఎంతైనా సపోర్ట్ ఉంటేనే అండి ఏదైనా చేయగలం. ఎవరి సపోర్ట్ లేకపోతే ఏ పని అనేది చేయలేము. ఇదైతే నిజం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మెంతులు వచ్చేసి మంచిగా వేగాయండి. తర్వాత కొన్ని కందిబ్యాళ్ళు వేసుకుందాం. నేనైతే ఒక కప్పు కందిబ్యాళ్ళు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎక్కువనే వేసుకోండి, నో ప్రాబ్లం. ఈ కందిబ్యాళ్ళు అనేవి మనకు ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అవ్వాలండి. అప్పుడైతేనే మనకి పప్పు అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు కొన్ని నేనైతే 4 వెల్లుల్లి వేస్తున్నాను. అలాగే కొన్ని ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. అలాగే చింతపండు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కొంచెం ఎక్కువనే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఎండుమిర్చి మా పిల్లలు కారం ఎక్కువ తినరని ఇష్టపడరని నేను తక్కువ వేసుకుంటున్నాను. మీరైతే ఎక్కువనే వేసుకోండి, పప్పు బాగుంటుంది ఇంకా కారం ఉంటే. ఇలా ఇవన్నీ వేసాక కాసేపు ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వాలండి. తిప్పాక కాసేపు ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాము. తర్వాత చూడండి బాగా వేగిందండి పప్పు అంతా. ఈ ఐటమ్స్ అన్నీ చాలా మంచిగా వేగాయి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి ఫ్రెండ్స్, పప్పు టేస్ట్ బాగుంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత కొన్ని టమోటాలు, నేనైతే 4 టమోటా పండ్లు కోసి పెట్టుకున్నానండి, అవి అయితే వేసుకుంటున్నాను. ఈ టమోటాలు కూడా మంచిగా వేగాలండి ఆయిల్లో. ఇవన్నీ మంచిగా మిక్స్ చేయండి ఫ్రెండ్స్ ఆయిల్లో. ఇవన్నీ వేగడానికి ఒక 5 మినిట్స్ దాకా టైం ఇవ్వండి ఫ్రెండ్స్. ప్లేట్ కప్పేసి పెట్టేయండి. 5 మినిట్స్ తర్వాత తెరిచి చూస్తే మనకి ఇవన్నీ బాగా వేగాయండి. టమోటాలు అన్నీ, వెల్లుల్లి అంతా బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే నేను 2 గ్లాసుల నీళ్ళు అనేది వేసుకుంటున్నాను. నేను పప్పు కొంచెం జోరుగా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, గట్టిపప్పు కాదు. మా పిల్లలు గట్టిపప్పు చేస్తే తినరు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం బాగా కలుపుకున్నాక కుక్కర్ మూత పెట్టేసి మనం ఒక 6 విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేయండి.
6 విజిల్స్ వచ్చాక పప్పు అయితే తీసి చూద్దామండి. పప్పు అయితే చాలా బాగా ఉడికింది ఫ్రెండ్స్, బాగా మెత్తగా అయింది. ఇట్ట గరిటెతో తిప్పుకుంటూ ఉన్నాను. గరిటెతో మెదగదు కాబట్టి నేనైతే పప్పు గుత్తితో తిప్పుకుంటున్నానండి. మీరు కావాలంటే గరిటెతోనే తిప్పుకోండి ఫ్రెండ్స్. అంతే, ఎంతో సింపుల్గా ఉండే మెంతిపప్పు రెడీ అండి. టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please support me friends.